అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్కి స్వాగతం.
పల్నాడు జిల్లా కారంపూడి మండలం ఒప్పిచెర్ల గ్రామం పాఠశాల నందు పల్నాడు జిల్లా కలెక్టర్ శివశంకర్ ఆదేశాల మేరకు బంగారు తల్లి కార్యక్రమం తహసీల్దార్ శ్రీనివాస్ యాదవ్ నిర్వహించారు. గర్భిణీ స్త్రీలు, స్కూల్ పిల్లలు రక్తహీనత కలిగి ఉండకూడదని, పౌష్టిక ఆహారం తీసుకొని హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచి హెల్దీగా ఉండాలని, పిల్లల పట్ల తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని, గర్భిణీ స్త్రీలను రక్తహీనతకు గురికాకుండా పౌష్టికాహారం అందించేలా అంగన్వాడీ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో విఆర్ఓ కోటేశ్వరరావు, ఒప్పిచెర్ల గ్రామ సర్పంచ్ రమణ, చిన్న ఏడుకొండలు, ఏఎంఏ, సిహెచ్పి, ఏఎన్ఎంలు, ఆశాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ గారు ఈ చిన్నపిల్లల పట్ల, మరి ప్రత్యేకించి బాలికల పట్ల వాళ్ళ ఆరోగ్యం గురించి, వాళ్ళ సంరక్షణ గురించి శ్రద్ధ మీద ఈ బంగారు తల్లి అనే పథకం, రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి ఈ బంగారు తల్లి అనే పథకం ఈ జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది. వీళ్ళ యొక్క ఆరోగ్యం చక్కగా ఉండాలని చెప్పేసి, వీళ్ళ ఆరోగ్యం, బాలిక ఆరోగ్యమే ప్రగతికి మార్గం అని చెప్పేసి, వీళ్ళందరూ కూడా ఆరోగ్యంగా యాక్టివ్గా ఉంటే చదువుకోవడానికి కానీ వాళ్ళ ఆటపాటలకు కానీ అందరూ అన్నింటిలో కూడా బాగుంటారని చెప్పేసి ఈ కార్యక్రమం మన జిల్లాలోనే స్టార్ట్ చేశాము. దీనికి సంబంధించి ఈ కార్డు ఇలాగా ప్రతి పిల్లకి, బాలికకి కూడా ఇలా కార్డు ఇస్తున్నాము. దీన్ని చూడటానికి ఈ మెడికల్ వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు, అలాగే అంగన్వాడీ వాళ్ళు, ఈ టీచర్లు కూడా సంయుక్తంగా కలిసి ఈ బంగారు తల్లి కార్డుని మెయింటైన్ చేస్తున్నామండి. దీని మీద ఈ వాళ్ళ పేరు, ఆ అమ్మాయి పేరు, వయసు ఎంత ఉంది, బ్లడ్ గ్రూప్ ఏంటి, ఆధార్ నెంబరు, వాళ్ళు ఎంత ఉన్నారని చెప్పేసి, అలాగే దీనిలో ప్రోగ్రెస్ షీట్ లాగా పిల్లలకి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎలా ఉంటుందో అలాగే ప్రతి ఒక్క ఇది కూడా, అలాగే వాళ్ళకి ఎప్పుడు మనం స్క్రీన్ చేశాము, వాళ్ళ బరువు ఎంత ఉంది, వాళ్ళ బ్లడ్లో హిమోగ్లోబిన్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా దానికి. అలాగే ABCD grade కూడా, ఆ 13% నార్మల్ వాళ్ళకి ఏ గ్రేడ్, ఆ తక్కువ పర్సెంట్ ఉండే వాళ్ళకి బి, ఆ తర్వాత తక్కువ severe, moderate, mild, mild, moderate, severe, severe ఉండే వాళ్ళని డి గ్రేడ్గా, వాళ్ళని అలాగే గ్రేడ్గా విభజించి, అలాగే వాళ్ళకి ఇక్కడ ఏఎన్ఎం సంతకము, టీచర్ సంతకము, అలాగే వాళ్ళ పేరెంట్స్ సంతకం కూడా పెట్టించడానికి ప్రతి మంత్ కూడా, ప్రతి 3 మంత్స్కి ఒకసారి వాళ్ళ బ్లడ్ శాంపిల్ తీసుకొని దీనిలో నమోదు చేస్తూ ఈ ప్రోగ్రెస్ రిపోర్టు ఎలా అయితే ప్రోగ్రెస్ రిపోర్టు స్కూల్కి సంబంధించి ఎలా ఉందో, వాళ్ళ హెల్త్కి సంబంధించి కూడా ఈ కార్డు పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు అన్ని స్కూళ్ళకి ఇచ్చాము. అలాగే కారంపూడిలో ఉన్న మా స్కూల్స్లో అన్నింటిలో కూడా ఈ కార్డు మెయింటైన్ చేస్తూ ఉన్నాము. అలాగే వెనకాల వాళ్ళకి దీనికి సంబంధించిన ఇంపార్టెన్స్ గైడ్ లైన్స్ కూడా ఇచ్చాము. రక్తహీనతపై పోరాడదాము, ఆడపిల్లలను కాపాడుకుందామని. అలాగే మేము వచ్చినప్పుడు కూడా స్కూళ్ళకి చెప్తూ ఉన్నాం, పిల్లల్లో ఈ ఐరన్ లోపం వల్ల వాళ్ళు ఇన్యాక్టివ్గా ఉంటున్నారు. దానివల్ల వాళ్ళు ఆటపాటల్లో కానీ వాళ్ళ ఆరోగ్యం మీద కూడా అది ప్రభావం చూపిస్తుంది. కాబట్టి వీళ్ళ బ్లడ్లో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎక్కువ ఉండాలి. అది దాని మెయిన్ దాని లోపం ఐరన్ లోపం వలన వాళ్ళందరూ కూడా ఈ రక్తహీనత లక్షణాలు ఏముంటాయి అంటే శ్వాసలో ఇబ్బందులు వస్తాయి, అలాగే వాళ్ళు బాగా నీరసంగా ఉంటుంటారు పిల్లలు, అలాగే వాళ్ళకి తలనొప్పి వస్తుంటుంది, ఏకాగ్రత వస్తుంది, లోపం వస్తుంటుంది, వెంటనే అలసిపోతుంటారు, కాళ్ళ నొప్పులు వస్తుంటాయి. ఇవన్నీ కూడా వచ్చే పిల్లలకి ఐరన్ లోపం వల్ల వస్తుంది. ఇవన్నీ కూడా పెరగాలంటే మెయిన్గా ఈ గోంగూర, ఈ చిక్కుళ్ళు, మునగాకు, గుడ్లు, బెల్లం, ఎండు ద్రాక్ష, ఈ ఖర్జూరం, అలాగే వీళ్ళకి రోజు మేము భోజనం వేస్తున్నటువంటి చిక్కీ, ఇవన్నీ కూడా తింటే పిల్లల్లో, ఆడపిల్లల్లో ముఖ్యంగా ఐరన్ లోపం లేకుండా ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నాము. ఈ 12 గ్రాములు పైన ఉంటే, మేము తీస్తున్న బ్లడ్ శాంపిల్స్లో 12 గ్రాములు పైన ఉంటే వాళ్ళు నార్మల్ స్టేజ్ గాను, 10 నుంచి 11 గ్రాములు ఉంటే మైల్డ్, 8 నుంచి 9 గ్రాములు ఉంటే మోడరేటు, 8 గ్రామ్స్ కంటే బిలో అంటే వాళ్ళని సివియర్గా గ్రేడ్ చేస్తున్నాము. ఏదైతే ఈ సివియర్, మోడరేట్ ఉన్న పిల్లల్ని వైద్య ఆరోగ్య శాఖ కానీ, అలాగే అంగన్వాడీ వాళ్ళు కానీ వాళ్ళని పేరెంట్స్ని గైడ్ చేయటం, వాళ్ళు పర్సంటేజ్ పెరిగేటట్టు ప్రతి 3 నెలలకు ఒకసారి వాళ్ళ దగ్గర బ్లడ్ శాంపిల్ తీసుకోవటం, అలాగే రెగ్యులర్గా విజిట్ చేయటం, వీళ్ళ బ్లడ్ ఇంప్రూవ్ అయ్యేటట్టు, వాళ్ళ ఐరన్ ఇంప్రూవ్ అయ్యేటట్టు మేము చర్యలు తీసుకుంటూ ఉన్నాము. అలాగే లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ తీసుకున్నాము, ఈ జనవరిలో మళ్ళీ తీసుకుంటున్నాము. వాళ్ళు ఇంప్రూవ్ అయ్యేటట్టు ఆకుకూరలు తినకుండా వదిలేస్తున్న వాళ్ళు ఎవరు పిల్లలు ఉన్నారని చెప్పేసి వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నాము. వాళ్ళందరూ బ్లడ్ పర్సంటేజ్, ఐరన్ పర్సంటేజ్ పెరిగేటట్టు చర్యలు తీసుకుంటాము. కలెక్టర్ గారు పెట్టినటువంటి ఈ ప్రోగ్రాము చాలా చక్కగా అమలుపరచబడుతుంది మా గ్రామంలోనూ, అలాగే మా మండలంలోనూ కూడా పిల్లలు ఇంప్రూవ్ అవుతూ ఉన్నారు. వాళ్ళ పర్సంటేజ్ పెరుగుతూ ఉంది, క్లియర్గా కనిపిస్తుంది మాకు ఎవిడెన్స్ కూడా. అలాగే ఈ నేటి ఆరోగ్యవంతమైన బాలికే రేపటి సుసంపన్నమైన సమాజానికి సూచిక అని చెప్పేసి కలెక్టర్ గారు ఎంతో చక్కని సందేశం ఇచ్చారు. దయచేసి పేరెంట్స్ అందరూ కూడా, మేము ఎలాగో శ్రద్ధ పెడుతున్నాము, పేరెంట్స్ అందరూ కూడా మీ పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి. వాళ్ళు ఏం తింటున్నారు, అలాగే మన పిల్లలు ఏం చదువుకుంటున్నారు, వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్టే కాదు, ఇది కూడా ఏదైతే ఈ బంగారు తల్లి ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా చూస్తూ ఉండండి. మీ పిల్లలు ఎంత ఐరన్ ఉంది, ఎంత హిమోగ్లోబిన్ ఉంది అన్నది కూడా, ఇది కూడా మీరు కొంచెం పట్టించుకొని పిల్లలు చక్కగా తినేటట్టు, అలాగే వాళ్ళ హిమోగ్లోబిన్, ఐరన్ పర్సంటేజ్ ఎక్కువ ఉండేటట్టు చేసి అధికారులందరికీ సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you very much.